అమ్మాయిలు వేస్ట్, ఆంటీలే బెస్ట్.
సార్ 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 ఏంటి సార్ అది?
అమ్మాయిలు వేస్ట్, ఆంటీలే బెస్ట్.
ఏమో వైటు జాకెట్ ఏమో టైటు, రూమ్ నంబర్ ఎయిట్ రమ్మంది నైట్.
చేసా ఇప్పుడు జై నోరు మూసి ఆపే.
తప్పది.
ఓ పక్క బాట, ఓ పక్క బాట.
నేను వంద మంది అమ్మాయిలు ప్రేమించాను నేను నేను వంద మంది అమ్మాయిలు ప్రేమించాను నేను. ఓ సిరీసా సిరీసా నన్ను ఎంతో పని చేసావే సిరీసా సిరీసా. పెళ్లి చేసుకున్నాను లైఫ్లో పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకున్నాను లైఫ్లో పెళ్లి చేసుకోను.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే
నెల రోజులు వస్తున్నా నేను, నెల రోజులు వస్తున్నా నేను. చలి చలి చంటి చలికురండి చలికురండి చలి చలి చంటి చలికురండి చలికురండి.
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
నువ్వు మధ్యలోకి రాకు, నువ్వు మధ్యలోకి రాకు.
ఇలాంటి ఎప్పుడైనా చేశారా? పొడిచి తీసి
ఎవరు చేయరు, నన్ను నన్ను చేశారు చాలా మంది అమ్మాయిలు, చాలా మంది అమ్మాయిలు,
అమ్మాయిలు
చాలా మంది అమ్మాయిలు ఆంటీలు, చాలా మంది అమ్మాయిలు ఆంటీలని ట్రై చేసా చేసా ప్రేమించా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మీరంటే నాకు ఇష్టం అంటే అవును, ఈ మధ్య ట్రెండ్ అదే, అమ్మాయిలు వేస్ట్ ఆంటీలే బెస్ట్.
ఆంటీలను కూడా. ప్లేయర్ బాయ్.
సార్ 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 ఏంటి సార్ అది?
అమ్మాయిలు వేస్ట్ ఆంటీలే బెస్ట్.
ఏమో వైటు జాకెట్ ఏమో టైటు, రూమ్ నంబర్ ఎయిట్ రమ్మంది నైట్.
చెప్పిన అందరికి మన ఛానల్లో చూడండి, Kumar life style YouTube channel చూడండి, అమ్మాయిలు వేస్ట్ ఆంటీలే బెస్ట్.
ఏంటి అమ్మాయిలు మంచోళ్ళు కదా?
చేసా ఇప్పుడు చేసా ఇప్పుడు జై నోరు మూసి ఆపే.
తప్పది, తప్పది.
ఓ పక్క బాట, ఓ పక్క బాట.
అమ్మాయిలు అమ్మాయిలు తిడతావు, అమ్మాయిలు మంచోళ్ళు, అమ్మాయిల్ని కొంచెం అమ్మాయిలు మంచోళ్ళు ఉంటే చెడ్డోళ్ళు ఉంటారు, అమ్మాయిలు మంచోళ్ళు ఉంటే చెడ్డోళ్ళు ఉంటారు.
ఏయ్ నెక్స్ట్ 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 ఒరే ఒరే ఒరే
తప్పదు. మంచి అమ్మాయి అమ్మాయిని కూడా తప్పుగా మాట్లాడు.
మేడం ఓని ఇప్పుడు తీసిండి, ఇప్పుడు పోతాం ఇంకెందుకులే మేడం, కానీ తీసి తీసిండి.
అయితే ఒక మాట, అమ్మాయి నా పేరు మహేష్, ఐ నా పేరు మహేష్.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఈయన కుమారు కొంచెం తెలుసు కదా, చాలా బుర్ర బుర్ర పనిచేయదు. ఎందుకంటే నేను నేను వంద మంది అమ్మాయిలు ప్రేమించాను నేను నేను వంద మంది అమ్మాయిలు ప్రేమించాను నేను. ఒక అమ్మాయి పేరు సాధన, సౌజ, సౌజన్య, గౌస, శిరీష. ఆ అమ్మాయి శిరీష ప్రేమ నన్ను ప్రేమించారు, నన్నే మోసం చేశారు అమ్మాయిలు, నన్నే మోసం చేశారు అమ్మాయిలు. ఎప్పుడు డ్యాన్స్ స్కూల్లో ఉంటాను నేను. శిరీష అమ్మాయి ఏ పాడు, ఓ శిరీష శిరీష నన్ను ఎంతో పని చేసావే శిరీష శిరీష.
ఓ శిరీష శిరీష నన్ను లవ్లో దింపేశావే శిరీష. మొత్తం వంద మంది అమ్మాయిలు నన్ను ప్రేమించారు, కానీ నన్ను ప్రేమించారు. అమ్మాయిలు మోసపోయాను, అమ్మాయిలు మోసం చేశారు. ఎందుకంటే నేను ఒక పెళ్లి చేసుకున్నాను లైఫ్లో పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకున్నాను లైఫ్లో పెళ్లి చేసుకోను.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
ఎందుకంటే నేను లైఫ్ అంతా నీ సండుకూర లెక్కలో సండుకూర లెక్కలో ఉండాలి. నేను లవ్ చేస్తాను, లైఫ్ అంతా సండుకూర లెక్కలో ఉండాలి.
లవ్ చేస్తూ ఉంటారు.
నేను నేను పాము సబ్బు ఆడను, బేబీ సబ్బు ఆడతాను. నేను బేబీ సబ్బు బేబీ సబ్బు బేబీ సబ్బుని టెడ్డి బేర్ సబ్బు ఆడతాను. అది రాసుకుంటే మోకోళ్ళు లేతగా రావాల, అది రాసుకుంటే మోకోళ్ళు లేతగా రావాల. నేను సినిమాలో హీరోగా హీరో అవ్వాలని ట్రై చేస్తున్నాను నేను, కానీ నేను నేను హీరో నా ముఖానికి లైఫ్ అంతా నేను హీరో హీరో అవ్వలేకపోతున్నాను. ఆవిడెవరు తెలుసా? కాశీలో కాశీలో మోనాలిసా మోనాలిసా. ఆవిడ చేతిలోని తాళ్ళు అమ్ముకుని చేతికి తాళ్ళు కట్టుకుని ఆవిడ ఫేమస్ అయింది. నేనెంత ఫేమస్ అవ్వను నేను, నేనెంత ఫేమస్ అవ్వను నేను. కానీ నేను మాది పెద్దాపురం, అమ్మ నన్ను ఎవరు లేరు. పిచ్చి కుక్కలాగా రోజు నేను చెప్పాలంటే కృష్ణగారి పార్కి నేను నెల రోజులు వస్తున్నాను, నేను నెల రోజులు వస్తున్నాను నేను. దాన్ని మాత్రం ఎవరు ఫేమస్ చేస్తలేరు. నా అందరికీ నేను చాలా చాలా చంటి చలుకురండి చలుకురండి చాలా చాలా చంటి చలుకురండి చలుకురండి.
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
నా బతికి ఇలా అయిపోయింది. లైఫ్లో నేను హీరో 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 అవ్వాలి నేను
అవుతావురా అవుతావురా
నేను ఈ హీరో హీరో అవ్వాలని మీరు ఆడ మేడం మీరు మీరు అడగండి
తమ్ముడు, అవుతావురా ఒరే, అవుతావు రే తమ్ముడు.
మేడం. నువ్వు అడుగు, నువ్వు మధ్యలోకి రాకు, నువ్వు మధ్యలోకి రాకు. కానీ నీ వల్లే, నీ వల్లే అంతే, నీ వల్లే, నీ వల్లే, నీ వల్లే.
ఓకే సార్, ధన్యవాదములు.